వార్ యు శివాజీ రాజా గారు అనాలి అనే ఎలా ఉన్నావు ఏంటి చాలా బాగుంది కాలం అయింది సూపర్ నువ్వు అసలు సినిమాలోకి ఎందుకు వద్దాం అనుకున్నాం అసలు బంగారం లాగా చదువుకోకుండా బంగారం సరే పాలిటెక్నిక్ చేసాది లేదు ఐటిఐ పాలిటెక్నిక్ అది ఐటిఐ ఐటీఐ చేసి ఐటీఐ నోట్ తెరకు పాలిటెక్నిక్ అని ఉంటారు కానీ ఐటిఐ హైదరాబాద్ లోనే హైదరాబాద్ మా క్షేయ సేవ సంతే అని నలుకొని ఉండేది అక్కడ చేశాను అక్కడ కూడా తీసారు సరిగ్గా సరిగా చేయలేదని దాని తర్వాత ఎన్ఐ సిటీ ప్రాఫ్ అండ్ టెక్నాలజీ మన యూనివర్సిటీకి దాంట్లో అక్కడ కూడా అంత మాట్లాడుతుంది దాని తర్వాత ఫిల్మ్ ఇన్స్ట్యూట్ అని అక్కడ సెట్ నాకు అక్కడే పరిచయం ఫార్టీ ఇయర్స్ దాటింది ఫిల్మ్ షూట్ తో పాటు ఫిల్మ్ షూట్ కి రావటం అంటేనే సినిమా పిచ్చి పట్టినట్టు కదా అంతే కదా అవును అవును సో అక్కడి నుంచి వచ్చి హీరో అయిపోయావు కదా తర్వాత ఫస్ట్ పిక్చరే హీరో కదా హీరో కృష్ణరాజ్ గారు నువ్వు చేసావు కృష్ణరాజు గారు నేను చేసిందండి గాంధీరాజు గారు ప్రొడ్యూసర్ అది విధాక్ అండి అది రెండు మూడు సినిమాలు తర్వాత ఆ ఫస్ట్ చేసిన కళ్ళు

చిన్న సినిమాలు నందకుమార్ గారిది అది అది చేశాను కానీ అండి హిట్ అవలే దాని తర్వాత కొంచెం గ్యాప్ తీసుకున్నాం నాలుగు నెలలు గ్యాప్ తీసుకున్నాక బొబ్బుల రాజా వచ్చింది సార్ రామానాయుడు గారిది వెంకటేష్ ఫస్ట్ టైం కామెడీ దాంట్లోనే అది సూపర్ డూపర్ హిట్ రాజు రాజా సినిమా ఇంకప్పుడు మనకి కామెడీ వాళ్ళు ఎవరు ఉన్నారంటే సుభలాక్ష్ సుధాకర్ గారు మా సుధాకర్ గారు మా సుధాకర్ బ్రహ్మానంద బ్రహ్మానందం బాబుబో స్టార్టింగ్ పెట్టేది అందరం ఒకేసారి వచ్చింది ఇంకా ఆ మోసలు కొన్నాళ్ళు కొట్టుకుపోయాయి ఒక ఐదారేళ్ళు వచ్చినా రాకపోయినా పిచ్చగామిడి చేసి నన్ను కూడా ఏమని ఎవరు అంటే ఇప్పుడు ఒక మా సుధాకర్ డేట్లు దొరకకపోయినా బ్రహ్మానందం గారి డేట్లు దొరకకపోయినా కూడా ఈ రవిరాజా గారు నాకు కావాల్సిన వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళందరూ కొంచెం ఆ నన్నుకున్న కట్టుకో అలా చేయమంటే మనకి ఇమిటేషన్ రాదు అలా ఇబ్బంది పడుతూ మొత్తానికి ఏదో నవ్వించడానికి ట్రై చేసి కొన్నాళ్ళు ఒక ఐదారు ఏళ్ళు అయ్యాక ఫేస్ మారి వెళ్ళల్లోకి వచ్చామని కొన్ని కొన్నిసార్లు కామెడీ వెళ్ళను సిన్సియర్ వెళ్ళను సార్ ఎప్పుడైతే కృష్ణవంశీ నాకు కాంబినేషన్ కుదిరిందో తన దగ్గర చేసిన పది సినిమాలు నాకు గా గుర్తింపు వచ్చింది అలాగే ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాలు కూడా అన్ని రకాల క్యారెక్టర్లు వేస్తారు దాన్ని ముత్తా సుబ్బాయ్ గారు రాఘవేంద్ర రాజు నుంచి వేరే చాప్టర్ వేరే చాప్టర్ అది మనం జనరల్ గా అసలు ఈ ఎవరితో రాజకీయాలు కానీ ఇది కానీ అందరితో బాగుండే మనిషి కదా నువ్వు అసలు ఈ రాజకీయాల్లోకి ఎందుకు వెళ్ళాము నువ్వు మధ్యలో మధ్య బీజేపీలోనే చేరినట్టు బీజేపీలో నేను ఎప్పుడు చేయలేదు అన్నాయి నేను థర్టీ ఇయర్స్ నుంచి బీజేపీలోనే ఉన్నాను వేరే పార్టీ దేంట్లో థర్టీ ఇయర్స్ బ్యాక్ కూడా అప్పుడు నాకు తెలిసినప్పటి నుంచి నువ్వు మామూలుగా అందరితో బాగుంటూ ఉండేది కదా అవునండి పొలిటికల్ పార్టీ కదా పాలిటిక్స్ అనేది పెద్ద ఇంట్రెస్ట్ ఉన్నట్టు అనిపించేది కదా ఇప్పుడు లేదండి ఇప్పుడు లేదు కానీ అప్పుడు ఎందుకో వెళ్ళిపోవు అది కృష్ణరాజు గారు ఎంపీగా నర్సాపురం నిలబడ్డారండి ఆయన ఆపోజిట్ మన విజయ్ సార్ ఇప్పుడు కృష్ణరాజ్ గారు ఏమన్నారంటే విధాత్ సినిమా అయిపోయాక శివాజీ నీకు ఒక పది రోజులు గ్యాప్ నాతో తిరగరా కొంచెం నువ్వు బేవరమే కదా వచ్చి అండి ఇదంతా ఇప్పుడు అంటే ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ ఆ టైం అనుకుంటాను ఆ ఎలక్షన్లో ఆయనతో తిరుగుతూ ఆయన ఏం చేశారంటే అండి నన్ను బీజేపీలో జాయిన్ చేసుకున్నారు చేసుకున్నాను చిన్న సంతకు స్లిప్ మీద పెట్టించి అని అప్పటి నుంచి నేను ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి చిన్నప్పుడు భీవారం మాకు ఆర్ఎస్ఎస్ బాగా ఉండేది ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి అది అయ్యాక ఎలక్షన్ లో ఊడిపోయారు నెక్స్ట్ మళ్ళీ దగ్గర నెక్స్ట్ మళ్ళీ వెళ్ళామండి ఆ బీజేపీ అలా కంటిన్యూ అవుతూనే ఉంది నాకు కిషన్ రెడ్డి గారు అడికి మెట్లో చిన్నప్పుడు దానివల్ల మళ్ళీ నేను యాక్టివ్గా యాక్టివ్గా అంటే ఏంటంటే ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళను వాళ్ళు ఎవరిని కలవనండి ఎలక్షన్ మూమెంట్ లో మాత్రం నాకు ఇష్టమైన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నుంచి ఉంటే అక్కడికి వెళ్ళి చేసి దాని మించి ఏం లేదు ఆ తర్వాత శ్రీహరి గారికి మీకు మా ఇద్దరు ఇన్స్టిట్యూట్ ఫిలిం ఇండస్ట్రీకి రాకముందు ఇచ్చి పరిచయం శ్రీహరి నేను వాడు వాడు బాలనరులో ఉండేవాడు శ్రీహరి నేనేమో నల్లకుంటలో ఉండేవాడిని దాని నల్లకొంట్లో ఫ్రెండ్స్ ఉండేవాడు దాంట్లో శ్రీధర్ అని వాడు బాలనరులో ఉండేవాడు ఈ శ్రీహరి పక్కనే తిని దగ్గరికి వెళ్ళేటప్పుడు సైకిల్ ఒక్కోసారి బండిలో పెట్రోల్ లేకపోతే ఈ నల్లకుంట నుంచి బాలనగర్ ఏదైతే మన బ్యాగంపేట ఎయిర్పోర్ట్ ఉందో ఆ మధ్యలో రోడ్డు ఉండేది ఫ్లైట్ వచ్చినప్పుడు మాత్రం చిన్న గేట్ వేసేవారు తీస్తే మిలిటరీ దాంట్లోకి ఎంటర్ అయిపోతాం అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ శ్రీహరిపరిచి సాలిడ్గా ఉంటాడు వాడు వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంత విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాల్లోకి వచ్చాం అవును నేను అంత మంచిగా ఉండి నేను ఇండస్ట్రీ చూడలేదు పది మందికి సహాయం చేసే గుణం ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం అవును నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు మా బావగారు శివాజీ తెగవాడేస్తాడు నేను ఆడు మూవీ ఆర్టిస్టేషన్ లో నాతో పాటు వైస్ ప్రెసిడెంట్ దేంట్లో ఉన్నాడు నేను సెక్రటరీ ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి ఎవరికైనా ఏదేందంటే హరి నువ్వే బిజీగా ఉన్నా మాలో ఒక యాభై వేలే అరే రాగానే యాభై వేలు లాగేస్తున్నావు కదా ఏ రోజు అండి ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు అంత గొప్ప అట్టి చెప్పచ్చో చెప్పకూడదు కానండి వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైపులు నాకు ఫోన్ చేశాడు ఎలా శివ బాబా ఎక్కడున్నారా అని ఇంట్లో ఉన్నాడు ఇప్పుడు మా ఇద్దరు దగ్గర దగ్గర నేను కొంచెం కొండ దాడితే వాడి మజ్జిట్గా రావా అన్నాడు ఇలా ఇలాగే కూర్చున్నానండి ఇలాగే మా ఫ్రెండ్ చిన్న శ్రీశైలం లేదు పక్కన రాజావీంద్ర రాజ రవీంద్ర నేను డీటెయిల్ చూస్తున్నాడు సత్యన్న ఎవరు ఉంటారు కదా సార్ అన్నాడు ఇల్లేను బాబా రారా అన్నాడు ఇలా ఒళ్ళు కూర్చోబెట్టుకున్నాడు ఇలా ఇలా చేట్టుకున్నాడు ఏంట్రా అన్నాను నేను నేను శివ అన్నాడు సరే ఇంకేంటి అయ్యి అడిగిరా మంది అమ్మ తెచ్చావా అన్నాడు నాకు శాంతింటదేమో ఇటు చెప్పిన మాట పక్కన ఉంది మెడపెట్టి బయటకి గింటేస్తారు ఎంతంటి మా చెల్లెలో అన్నాను అది ఇదే ఇది ఇది మాట్లాడేటండి హక్కు చేసుకునేలాగా పడుకోరా బాబా అన్న ఇది చిన్న అప్సెట్ లో ఉన్నాడు మొత్తం టోటల్ గా అప్పటికే నుండి వాటి పర్సనాలిటీ సాంగ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి